ఎప్పుడూ లేని విధంగా ఎచ్చెర్ల నియోజకవర్గంలో 3 అంశాల మీద హామీ ఇచ్చి మాటకి కట్టుబడి నడిపించే నిరంతర శ్రామికుడు ఎన్ఈఆర్ గారు. అలాంటి వ్యక్తి మీద అంటే గత 5 సంవత్సరాల్లో ప్రజల పక్షాన ప్రజల కోసం పోరాటం చేసే సందర్భాలు, అంటే పోరాటం అంటే అభివృద్ధి కోసం, ఉద్యోగాలు కల్పించడం కోసం, ఇలాంటి ఏ అంశాల మీదైనా ఎప్పుడైనా ప్రజలతో మమేకమైన సందర్భాలు గొర్లె కిరణ్ కుమార్కి ఉన్నాయని మేము ప్రశ్నిస్తున్నాం జనసేన పార్టీ తరఫున. అంటే నియోజకవర్గం బాగుపడవసరం లేదా? నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండాలని నువ్వు కోరుకోవటం లేదా? నీ తప్పుడు ఆరోపణలు వద్దు. నీకు ఎప్పుడైనా నిజంగా నియోజకవర్గంలో ఉన్న ప్రజలందరూ కూడా అభివృద్ధి చెందాలి అనేది నీకు తపనుంటే అభివృద్ధికి సపోర్ట్ చేసే ఉన్నా, నువ్వు ప్రతిపక్షంలో ఉన్నా కూడా ప్రజలు మా మేలుకోరే వ్యక్తిగా సపోర్ట్ చేయి. ఇలాంటి విధానాలతో వెళ్తే ఇప్పటికే ప్రజలు నీకు తరిమి కొట్టారు. ఇంకా భవిష్యత్తులో కూడా నీ రాజకీయ సమాధిని నువ్వే సృష్టించుకోవాలని నువ్వు తపన పడితే ఇలాంటి ఆరోపణలు చేయి. ఈరోజు వచ్చిన 15 నెలల్లోనే ఎప్పుడు ఒక మత్స్యకార గ్రామానికి అసలు ఒక ముఖ్యమంత్రి వచ్చిన సందర్భాలు ఉన్నాయని నేను జనసేన తరపున ప్రశ్నిస్తున్నాను. ఆ వచ్చిన వ్యవధిలోనే మా బుడగట్లపాలెం గ్రామానికి తీసుకొచ్చి మత్స్యకారులకి సుమారుగా 2 కోట్ల రూపాయలు మా బుడగట్లపాలెం గ్రామంలో వచ్చే విధంగా చర్యలు తీసుకున్న వ్యక్తి ఈ నియోజకవర్గం ఎమ్మెల్యే. ఒక సీవిడ్ ప్రాజెక్టు 48 లక్షల రూపాయలతోని ఎంతోమంది మత్స్యకార మహిళలకి ఉపాధి సృష్టించే విధంగా ఒక పూనుకున్న వ్యక్తి ఎన్ఈఆర్ గారు. ఈరోజు స్కిల్ డెవలప్మెంట్ విషయం అవ్వచ్చు, అలాగే సాగునీరు, తాగునీరు, ఉపాధి హామీలు కట్టుబడి ఉన్నాయి. ఒక నియోజకవర్గ నాయకుడు హామీలు కట్టుబడి ఉండి హామీల కోసమే పాటుపడుతూ నిరంతరం ప్రజల్లో ఉంటూ నమస్తే హెచ్ఆర్లనే ఒక కొత్త విధానానికి రూపకల్పన సృష్టించిన వ్యక్తి ఎన్ఈఆర్ను పట్టుకొని నువ్వు లేనిపోని ఆరోపణలు చేసి నీ ఆరోపణలు నువ్వు చేసుకుంటున్నావంటే మేమందరం కూడా ఒకటే అనుకుంటున్నాము. ప్రజలందరూ హెచ్ఆర్లో ఉన్న ప్రజలందరూ కూడా నిన్ను చూసి నవ్వుకునే పరిస్థితి వచ్చింది. ఎందుకంటే నువ్వు ఆల్రెడీ 30,000 ఓట్లతో ప్రజలు నీకు ఓటు ద్వారా తిరస్కరించారు. నువ్వు ఏ పార్టీలో ఉండొచ్చు, కానీ ఈ నియోజకవర్గ ప్రజల బాగోగుల కోసం పాటుపడు. అపోజిషన్లో ఉండు, తప్పులుంటే విమర్శించు, తప్పులుంటే మమ్మల్ని ప్రశ్నించే విధంగా నువ్వు నిలబెట్టు. కానీ లేనిపోయిన ఆరోపణలు సృష్టించి ఏదో మా అభివృద్ధిని ఆటంకం సృష్టించి కూటమి దాన్ని నువ్వు ఇరకాటంలో పెట్టాలనుకుంటే నువ్వు మా పార్టీని ఇరకాటంలో పెట్టట్లేదు, నువ్వు ఇరకాటంలో పడుతున్నావని నువ్వు ఒక్కసారి గమనించుకో. నువ్వు గమనించుకోకపోతే మాత్రం భవిష్యత్తే నీకుండదని మా జనసేన పార్టీ తరఫున కూడా మేము ముక్త కంఠంతో ఖండిస్తూ నీకు హెచ్చరిక జారీ చేస్తున్నాం.